ఉర్దూ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ వరంగల్ ఆధ్వర్యంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ విద్యా దినోత్సవం, మైనార్టీ సంక్షేమ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మొహమ్మద్ ఖాదర్ మొహియుద్దీన్ ఎన్ఆర్ఐ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా doctor Mohammed Bahadur Ali, retired principal, Islamia degree college, Warangal మరియు doctor Mir Kokab Ali, principal, Islamia degree and PG college, Warangal పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ జీవితాలను హైలైట్ చేసి ప్రసంగించారు. ఈ కార్యక్రమం వరంగల్ గోల్డెన్ గెస్ట్ హౌస్ ఎల్బీ నగర్లో జరిగింది. ఈ కార్యక్రమంలో వరంగల్ ఎల్బీ నగర్కి చెందిన మాసూమ్ అలీ ఉన్నత ప్రభుత్వ పాఠశాల చెందిన ఎండి సమీర్ అండర్-14 యునైటెడ్ వరంగల్ క్రికెట్ జట్టుకు ఎంపికైన సందర్భంగా ఈ నెల 14వ తేదీ నుంచి 17వ తేదీ వరకు జోగులాంబ గద్వాల జిల్లాలో జరిగే రాష్ట్ర స్థాయి అండర్-14 క్రికెట్ పోటీలకు సమీర్ యునైటెడ్ వరంగల్ క్రికెట్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తాడని పీడీఎస్ తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర క్రికెట్ జట్టులో చేరినందుకు అందరు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమానికి మొహమ్మద్ ఇస్మాయిల్ జబీ మోడరేట్ చేశారు. మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ మిర్జా ఫతావుల్లా బేగ్ విశిష్ట అతిథులను అభినందించారు. మరియు కార్యక్రమం ముగింపు కార్యక్రమంలో వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
मौलाना अबुल कलाम आज़ाद तालीम पर बहुत जोर दिया और बिलखुसूस लड़कियों की तालीम पर बहुत ज़्यादा जोर देते थे, ताकि हिंदुस्तान की जमहूरियत पर मर्दों का ग़ालिबाना कब्ज़ा ना हो, ख़वातीन भी उसमें बराबर के शरीक हों और हिंदुस्तान की जमहूरियत ख़वातीन और मर्दों दोनों से मिल
ये कोशिश करें कि अबुल कलाम आज़ाद की छोटी मोटी बातों को समझें, पढ़ें और अपनी ज़िंदगी का हिस्सा बनाएं। हम अपनी तरफ से वो थोड़ा सा आगे बढ़े कि हमारे मुखालिफीन को हमनवा बनाने के लिए क्या तदबीर हो सकती है, अपने उसमें किरदार की ज़रूरत है। इश्तिआल अंगेज़ तकरीर की ज़रूरत नहीं है, टिट फॉर टैट होने की ज़रूरत नहीं है। अल्लाह के रसूल सल्लल्लाहु अलैहि वसल्लम ने कभी भी ऐसा इक़दाम नहीं किया। आप देखेंगे।